గుత్తిలో ఘనంగా జనసేన ఆవిర్భావ దినోత్సవం వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని రాయల్ సర్కిల్లో శుక్రవారం జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ జిల్లా నాయకులు బోయగడ్డ బ్రహ్మయ్య, బండి సత్య, శ్రీకరం రవి, నాగయ్య, నాగరంగ ప్రసాద్ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు.
ఈరోజు గుత్తి పట్టణం నందు జనసేన పార్టీ ఆవిర్భావ 12వ సంవత్సరాల సందర్భంగా గుత్తి జనసేన టీం ఆధ్వర్యంలో చిన్న కేక్ కటింగ్ నిర్వహించాము. అందులో భాగంగా ఇక్కడికి వచ్చేసిన జన సైనికులకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం తెలుపుతున్నాను. ఇందులో భాగంగా నాగయ్య రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన జన సైనికులకు, జనసేన అభిమానులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఎంతో సంతోషకరమైన విషయం, ఈరోజు ప్రతి ఒక్కరూ జనసేన ఆవిర్భావ దినోత్సవం అంటే జనసేన పుట్టినరోజు అంటే మన జన సైనికులు ప్రతి ఒక్కరూ పుట్టినరోజుతో సమానమని భావించి ఈరోజు ఎంతో సంతోషకరంగా పండగతో సమానంగా జరుపుకుంటూ, అదేవిధంగా మనము 11 సంవత్సరాలు పూర్తిగా ఎంతో కృషి చేసి కష్టపడిన కష్టానికి ఫలితంగా 100% స్ట్రైక్ రేట్తో గెలుపొంది ఈరోజు ఎంతో సంతోషకరంగా విజయ గర్వంతో మనము ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరపడం కూడా జరుగుతుంది. ఈ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. అదేవిధంగా ఈ రోజు మా జన సైనికులు, జనసేన నాయకుడు, అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు దిశా నిర్దేశం కూడా తెలియజేస్తారని కూడా భావిస్తున్నాం. ఈ రోజు నుండి మనము అందరం కూడా కలిసికట్టుగా మన నాయకుడు చెప్పిన విధంగా మనము ఆ నాయకుడు యొక్క మాటను శిరస వహించి మనము కూటమి వ్యక్తులకందరికీ కూడా విజయానికి మనము తోడ్పాటయ్యాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మన నాయకుడు ఏ ఒక్క మాట అయితే చెప్తాడో ఆ మాటకి మనం అందరం కూడా కట్టుబడి ఉండి భవిష్యత్తులో కూడా మన నాయకుడికి 100% విజయం సాధించాలని కూడా కోరుతూ, అదేవిధంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా మరింత ముందుకు కొనసాగుతూ పార్టీని బలోపేతం చేయాలని కూడా కోరుతున్నా. ఈ రోజు మన నాయకుడు ఏదైతే చెప్తాడో ఆ విధంగా కూడా నడుచుకొని పార్టీని బలోపేతం చేయాలని కూడా పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముందు ముందు మాట్లాడే వ్యక్తులు కూడా ఏ ఒక్క కోరుకుంటూ మరోసారి సెలవు తీసుకుంటున్నాను.
చాలా చక్కగా చెప్పారు నాగయ్య. ఈ సూక్తులు కానీ తప్పకుండా రాబోయే కాలంలో 100కి 100% స్ట్రైక్ మనం విజయం సాధిస్తామని చెప్తున్నాము. అలాగే హరియాణ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కార్తీక్ రెండు మాటలు మాట్లాడారు.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జనసేన పార్టీ సైనికులకు, పవన్ కళ్యాణ్ మరియు మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ నా యొక్క జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా మనకి ఇక్కడ విచ్చేయడం ఇది కేవలం ఆవిర్భావ సభ మాత్రమే కాదు, మనం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మొదటి ఆవిర్భావ సభ ఇది విజయోత్సవ సభ అని నేను నా అభిప్రాయం తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు కార్యక్రమంలో, దినోత్సవ కార్యక్రమంలో మన జనసేన పార్టీ నాయకుడు, అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు చేసే దిశానిర్దేశాలను ప్రతి ఒక్కరూ మనసులో పెట్టుకొని పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా ప్రయత్నం చేయాలని, ఇతర గ్రామాలలో కూడా, అన్ని ప్రాంతాలలో కూడా రాష్ట్రంలో మనం జనసేన పార్టీ సైనికులు అందరినీ కలుపుకొని ముందు ముందుగా మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమాలు ముందు ముందు ఉంటాయి. వీటన్నింటికీ అందరి సహకారం తీసుకొని ప్రజలతో మమేకమై వారి యొక్క సమస్యల గురించి, వారి సమస్యల మీద దృష్టి సారించాల్సిందిగా ఈ జనసేన పార్టీ నాయకులందరికీ నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కార్యకర్తలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.